అనేది విషయాలు తెలుస్తాయి.
ఇప్పుడు డయాగ్నోస్టిక్స్ పరికరాలు ఒకటి చెప్పారు, మీరు ల్యాబ్ సంబంధించి ఒకటి చెప్పారు. లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ల్యాబ్ అంతా కూడా బయట పీపీపీ మోడల్ ఇచ్చింది. ఇప్పుడు అదే విధంగా ఇస్తారా పీపీపీ మోడల్, లేకపోతే గవర్నమెంట్ తరపు నుంచి మీరే ఉచితంగా నిర్వహిస్తారా?
ఉచితంగా పీపీపీ మోడల్లో ఇచ్చినా ఉచితంగానే వైద్య సేవలు అందిస్తామని నేను చెప్పాను. వైద్య సేవలు అందించడం మేమేది మేమే ప్రభుత్వమే మా వనరులతో తీసుకెళ్ళి కొనడమా, లేదా ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేయడమా, లేదా పీపీపీ మోడల్లో పోయినా ఏది జరిగినా ప్రజలకు నాణ్యమైన సేవలు ఉచితంగా అందిస్తామని చెప్పాను.
అంటే క్లారిటీ రాలేదు దాంట్లో.
క్లారిటీ ఇంతకన్నా క్లారిటీ ఏముంది? ఇవాళ ఉన్న ఫైనాన్షియల్ క్రై ఫైనాన్షియల్ క్రంచ్లో ఇవాళ ఉన్న ఆదాయ వనరులు ఎట్లా ఉంటున్న పరిస్థితుల్లో
మోడల్ గత ఐదేళ్ళుగా పీపీపీ మోడల్ గత ఐదేళ్లుగా నడుస్తుంది సార్.
సార్, ఆరోగ్యశ్రీ బకాయిలు ఏమైంది సార్? మన చర్చలు జరిగాయి కదా ఆశ ఆరోగ్యశ్రీ చర్చలు ఏమయ్యాయి సార్?
పీపీపీ మోడల్ గత ఐదేళ్లుగా నడుస్తుంది.
ఏది
ఇప్పుడు ఆల్రెడీ మాట్లాడారు కదా సార్.
ఆరోగ్య సేవలు ఇవాళ మాట్లాడడం జరిగింది, చర్చించాం. మీరు ముఖ్యంగా ఈ థర్టీ పాయింట్ మీద ఫోకస్ పెడితే బాగుంటుంది. కానీ ఆరోగ్యశ్రీకి సంబంధించి వైద్య సేవ, ఎన్టీఆర్ వైద్య సేవకు సంబంధించి ఇవాళ ఈ ఆశా ఆసుపత్రి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు సంతోషం వ్యక్తం చేశారు. ఎందుకంటే వాళ్ళు చెప్పింది రెండు మూడు విషయాలు చెప్పారు వాళ్ళ భాషలో. ఒకటి, నెంబర్ వన్, ఈ ప్రభుత్వం వచ్చిన రెండు నెలల్లోనే మొదటి విడతలో నూట అరవై రెండు కోట్లు, రెండో విడతలో రెండు వందల కోట్లు ఇవాళ ఇచ్చేశారు. ఇంకో వారం రోజుల్లో కమిట్మెంట్ ఇచ్చా మూడు వందల కోట్లు ఇస్తామని. ఇంత తక్కువ వ్యవధిలో ఆరు వందల అరవై రెండు కోట్లు వచ్చిన సందర్భం దాఖలాలు గతంలో ఎప్పుడూ లేవనే విషయాన్ని వాళ్ళు చెప్పారు. Number one. Number two, ప్రభుత్వం గతంలో ఒక ఆర్థిక సంవత్సరంలోనే ఒక క్యాలెండర్ ఇయర్లో ట్వంటీ త్రీలో పదమూడు సార్లు నోటీసులు ఇచ్చింది ఇదే ఆశ. కానీ ఈ ప్రభుత్వం ఒక్కసారి నోటీస్ ఇస్తూనే స్పందించింది. స్పందించి వాళ్ళని పిలవడం జరిగింది. స్టేక్ హోల్డర్లందరితో అధికారి స్థాయిలో సీనియర్ అధికారులు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. సీఈఓ మాట్లాడారు ముందు, మళ్ళీ సీనియర్ అధికారులు మాట్లాడారు, మళ్ళీ ఇవాళ నేను కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు అంటున్నది ఒకటే, గతంలో ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా మేము అధికారులతో మాట్లాడడం తప్ప పొలిటికల్ లీడర్షిప్తో ఒక్క సందర్భం కూడా లేదు అనే విషయాన్ని వాళ్ళు చెప్పారు. రెండో విషయం, అనేక మీటింగ్లలో, క్యాబినెట్ మీటింగ్లలో కానీ లేదా మా రివ్యూ మీటింగ్స్లో కానీ ముఖ్యమంత్రి గారితో జరుగుతున్నప్పుడు అజెండాలో లేనప్పటికీ కూడా ఖచ్చితంగా ఎన్టీఆర్ వైద్య సేవల గురించి, వాటికి పెండింగ్ బిల్స్ గురించి, భవిష్యత్తులో వాటిని ఎలా తీసుకెళ్లాలా, ఏ రకంగా ప్రతి పేదకి ఇరవై ఐదు లక్షలు మనం ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం ఇవ్వాలనే విషయం మీద చర్చ జరుగుతుంది. దానికి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందిస్తున్నారు. ఆ సానుకూల స్పందన కారణంగానే రెండు వేల రెండు వందల కోట్లు అట్లా వచ్చినా, ఈ రాబోయే మూడు వందల కోట్లు వచ్చినా అది వస్తుంది. వాళ్ళు ఆ వాటిని గుర్తించారు, సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎక్కడ కూడా సేవలు ఆపు ఆపే ప్రసక్తి లేదు. వాళ్ళు కూడా తీసుకెళ్తారు. వాళ్ళ సమస్యలను మేము కూడా సానుకూలంగా స్పందించాం. ఏదైనా సరే ప్రభుత్వం తరపున ఇబ్బందులు మాకు ఉన్నాయి, వాళ్లకు సేవలు అందించారు కాబట్టి వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. అయితే అయితే
అంటే ఎంత బకాయి పెట్టారు?
నెల నెలా ఇంత అమౌంట్ ఇవ్వాలన్నారు, పరిశీలిస్తాం.
లేదా వాళ్ళ ఇప్పుడు ఇప్పుడు దాకా అప్లోడ్ చేసినవి అప్లోడ్ చేయాల్సినవి రెండు వేల వంద కోట్లు ఉన్నాయండి. ప్రాసెస్ చే వాళ్ళ వాళ్ళ దృష్టిలో రెండు వేల ఐదు వందల కోట్లు, ఎందుకంటే ప్రాసెస్ చేయాల్సిన బిల్స్ను కూడా చెప్పారు వాళ్ళు. మొత్తం వెరిసి వెరిసి రెండు వేల ఐదు వందల కోట్లు ఇప్పుడు చెల్లించాలి. ప్రాసెస్ చేయాల్సినవి పక్కన పెట్టేస్తే రెండు వేల వంద కోట్లు. ఇప్పుడు మొదటి విడతలోనే మేము దాదాపు ముప్పై ఐదు శాతం దాకా ముప్పై శాతం పైగా ఇచ్చేసాం, బకాయిల్ని చెల్లించాం. అయితే వాళ్ళు ఏమన్నారంటే, మేము ఎక్కడా సేవలకు అంతరాయం కలిగించాం, కొనసాగిస్తాం, కానీ మా సమస్యలు మేము బ్యాంకర్స్కి కట్టుకోవాలి, మా జీతాలు ఇచ్చుకోవాలి, ఈ సమస్యలు ఉన్నాయి కాబట్టి వ్యవధి పెరుగుతా పోతే మా ఇబ్బందులు కూడా ఉన్నాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని నెలవారీగా ఇవ్వడానికి ఉందా అని చెప్పడం జరిగింది. మేము చెప్పాం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని ఖచ్చితంగా తీసుకెళ్తాం. ఏదైతే సామాజిక పెన్షన్ అయితే నెల నెల ఇచ్చేస్తున్నామో ఆ రకంగా ఆసుపత్రులకు కూడా ఈ ఆరోగ్యం చాలా ప్రధాన, ఈ ప్రభుత్వానికి ప్రాధాన్యత కలిగిన అంశం, దాన్ని దృష్టిలో పెట్టుకొని నెల నెల ఇవ్వడానికి ఏ రకంగా చేయాలి, ఎంత ఇంత ఇతిమిద్దంగా ఇంత అమౌంట్ అని చెప్పడం జరగలేదు, కానీ ఖచ్చితంగా ఆ దిశగా ప్రయత్నం చేస్తాం, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పాం.
టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కోర్టు కౌంట్ చేస్తున్నారు సార్, అది ఏం జరిగింది?
కౌంటర్ అడ్మిషన్స్ అదే ప్రభుత్వం అడిగింది, ప్రభుత్వం కోర్టు చెప్పింది, కోర్టు చెప్తే మా వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. ఏది ఈడబ్ల్యూఎస్ కింద వచ్చే పర్సంటేజ్ ఏదైతే ఉందో అదనంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ఎంసీ నుంచి పర్మి అనుమతి తీసుకోమని చెప్పి.